నాగార్జున సాగర్ హిల్ కాలనీలోని ఓ మంచినీటి ట్యాంకులో కోతులు పడి చనిపోయిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. హిల్ కాలనీ విజయ విహార్ సమీపంలోని సుమారు 200 నివాస గృహాలకు తాగునీటి కోసం ఎన్ఎస్పి నీటి సరఫరా విభాగం ట్యాంకును నిర్మించింది. దాహం తీర్చుకోవడానికి ట్యాంకు వద్దకు వచ్చిన కోతులు అందులోకి దిగాయి. బయటికి రావడానికి అవకాశం లేకపోవడంతో మృత్యువాత పడ్డాయి. బుధవారం ట్యాంకు నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు మున్సిపల్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. సుమారు 30 కోతుల వరకు బయటికి తీశారు. ఇన్ని రోజులు ఆ నీటిని తాగామని అనారోగ్యానికి గురవుతామేమోనని కాలనీవాసులు తీవ్ర భయాందోళనలకు గురవుతున్నారు. తాగునీటి ట్యాంకులను శుభ్రం చేయాల్సిన బాధ్యత మున్సిపల్ సిబ్బందికి ఉన్నా ఏనాడూ అలాంటి చర్యలు నిర్వహించలేదని స్థానికులు ఆరోపించారు. ఈ సంగతి. అందుకని తాగునీటి ట్యాంకులు ఏ స్థితిలో ఉన్నాయో కనీసం 6 నెలలకో, సంవత్సరానికో, 3 నెలలకో ఒకసారి చూడాలి.